మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ వాక్యాన్ని ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. ఆధ్యాత్మిక లోతుల్లోకి మమ్మల్ని తీసుకుని వెళ్ళమని అడుగుతూ ఉన్నాం. అట్లాగే ప్రభువా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు బిడ్డలు, డిఎస్సి అలాగే రైల్వే, బ్యాంక్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. మంచి ఉద్యోగాల్లో మా బిడ్డలను ఉంచండి, బలపరచండి, ఆశీర్వదించండి తండ్రి, నీకు వందనాలు. విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలను బలపరచండి, ఆరోగ్యం ఇవ్వండి. అట్లాగే ప్రభు, దూర ప్రాంతాలు ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, మీకు కాపుదల ఇవ్వండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, చక్కని జ్ఞానము, కాపుదల, ఈ భద్రత ఇచ్చి నడిపించమని. అయ్యా, హాస్పిటల్లో బన్ను చిన్న బిడ్డ ఉన్నాడు తండ్రి, చిన్న బిడ్డను దీవించి ఆశీర్వదించండి. అయ్యా, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని బిడ్డకి ఇచ్చి నడిపించి క్షేమంగా ఇంటికి చేర్చి నేను మహింపరిచే భాగ్యం దయచేయమని అడుగుతూ ఉన్నాం. అట్లాగే ప్రభు నాయన, అనారోగ్యంగా ఉన్న బిడ్డలందరికీ ఆరోగ్యము దయచేసి నడిపించమని, అయ్యా అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 16వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మొదటి 4 వచనాలు భక్తి గలవాని ప్రవర్తన గురించి చూసాం. 5, 6 వచనాలు దేవుని బిడ్డల స్వాస్థ్యాన్ని గురించి చూసాం. 7 నుండి 11 వచనాలు దేవుని బిడ్డల యొక్క భవిష్యత్తు గురించి చూసాం. దీనిలో భాగంగా ప్రస్తుత కాలంలో వారి భవిష్యత్తు ఎలా ఉందనేది 7 నుండి 9 వరకు చూస్తే, రాబోయే కాలంలో వారి భవిష్యత్తు ఎలా ఉందనేది 10, 11 చరణాలు మనం చూస్తాం. 10వ చరణాన్ని మనం చూసామండి. ఈరోజు 11వ చరణం, కీర్తనలు 16:11 అండి. జీవమార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దావీదు విశ్వాసము ద్వారా ఇంకా ముందుకు వెళ్ళి రెండవ రాకడలో సంఘం ఎత్తబడుటను చూస్తూ ఉన్నాడు. జీవమార్గం అనేది మరణంతో మొదలై పరలోకములో ప్రవేశించి క్రీస్తు తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండటంతో ముగిసింది. దేవుని బిడ్డల యొక్క భవిష్యత్ అదే. యేసుప్రభు ఇప్పుడు తండ్రి కుడి పక్కన ఆసీనుడై ఉన్నాడు. మనం కూడా అలాగే దేవుని కుడి పక్కన ఉండబోతున్నాం. అక్కడ దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషము, నిత్యము సుఖాలు ఉన్నాయి. ఎటువంటి సంతోషాలు ఉంటాయో దేవుడు మనకి ఇంకా చెప్పలేదు, కానీ ఖచ్చితంగా మనం ఆయన ఇచ్చేటువంటి సంతోషాల కోసం మనం వేచి చూడాల్సిందే. జీవమార్గము ప్రియులారా, ఈ మార్గం అనేటువంటిది ఇరుకు మార్గం అని మత్తయి తన సువార్తలో తెలియజేస్తూ ఉన్నాడు. 7వ అధ్యాయం 14 వచనంలో అండి, 13, 14 వచనాలు కూడా.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. అయితే జీవమునకు పోవు ద్వారము అనగా జీవ మార్గము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాన్ని కనుగొని వారు కొందరే. ప్రియులారా, జీవమునకు పోయే మార్గం ఇరుకుగానే ఉంటుంది, ఇబ్బందిగానే అనిపిస్తుంది, కష్టాలతో కూడి ఉంటుంది, నష్టాలతో వెళ్లాల్సి ఉంటుంది. అయినా దాన్ని కనుగొంటే మాత్రం దాని అంతము ఖచ్చితంగా నిత్య జీవమే, నిత్యము ఉండేటువంటి పరిస్థితే. అది జీవాన్నిచ్చేటువంటి మార్గముగా మనం చూస్తూ ఉన్నాం. ఈ నీతి మార్గము లేదా జీవ మార్గములో దేవుడు మనల్ని నడిపిస్తానని చెప్తున్నాడు. ఆయన మనకి తెలియజేస్తాడు జీవ మార్గమును గురించి. కీర్తన 23:3లో ఆయన మీద ఆనుకోగలిగితే ఖచ్చితంగా మనం ఆయన మనల్ని అటువంటి జీవ మార్గములో లేదా నీతి మార్గములో నడిపిస్తాడు. 23:3లో కీర్తనలో అండి, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. నీతి మార్గాల్లో నడిపించేది, జీవ మార్గంలో నడిపించేది మనం ఆయన మీద ఆనుకుంటే ఖచ్చితంగా దేవుడే మనల్ని నడిపిస్తాడండి. ఆయన మార్గములు, జీవ మార్గము, నీతి మార్గము ఎటువంటివో తెలియజేస్తూ ఉన్నాడు. 25వ అధ్యాయం కీర్తనలు 10వ చరణములో, ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొని వారి విషయంలో యెహోవా త్రోవలన్నీయు కృపాసత్యమయములై ఉన్నవి. దేవుని త్రోవలన్నీ కూడా ఆయన చూపించే మార్గము, ఆయన వెళ్ళమని చెప్పేటువంటి మార్గము, ఆయన నడిపిస్తున్న మార్గం అంతా కూడా కృపతోనూ సత్యముతోనూ నిండి ఉన్నాయి. అంటే ఆయన కృప మనం వెళ్ళే మార్గం అంతటిలో కాపాడుతూనే ముందుకు తీసుకుని వెళ్ళడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అది సత్యం, యథార్థమైనదని చెప్తున్నాడు ఆ మార్గము. కాబట్టి అటువంటి మార్గములో ఆయన అంటున్నాడు కదా, మనకి తెలియజేస్తాను అంటున్నాడు జీవ మార్గాన్ని. ఆ మార్గము గుండా వెళ్ళేవారు, ఆ మార్గాన్ని కనుగొనేవారు కొందరే అని చెబుతూ ఉన్నాడు. ఎందుకనంటే అది ఇరుకు మార్గముగా ఉంటుంది, ప్రవేశించడానికి ఇబ్బందికరంగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది, చాలా ప్రయాస, కష్టము, ఇరుకు ఇబ్బందులతో కూడిన ఆ మార్గాన్ని ఒకవేళ మనం కనుగొనగలిగితే దానికి చివరికి ఆ జీవమార్గం చివరి వరకు వెళితే అక్కడ నిత్య జీవము, నిత్య రాజ్యము, పరలోకాన్ని దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. కాబట్టి మానవులు వారు చేస్తున్నటువంటి ఆలోచన విధానం, వారు నడుస్తున్నటువంటి ప్రవర్తన తీరు ఈ లోకములో తాత్కాలికమైనటువంటి సుఖాల కోసం, తాత్కాలికమైనటువంటి ఆనందాల కోసం, తాత్కాలికమైన సంతోషాల కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కానీ శాశ్వతమైన జీవాన్ని, శాశ్వతమైన ఆనందాన్ని కనుగొనడం అనేటువంటిది ఈ రోజుల్లో ఎవరూ గమనించట్లేదండి. ఆ జీవమార్గం ద్వారా గనక మనం అక్కడికి వెళ్ళగలిగితే ఆయన సన్నిధిని చేరతాం. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. ఆయన కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
మానవుడు తృప్తినివ్వని సుఖభోగాల కోసం ఆశిస్తున్నాడు, కానీ దేవుడు మనకు సంపూర్ణ సంతోషాన్ని ఇచ్చేటువంటి వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాలని నెరవేరుస్తూ ఉన్నాడు. కాబట్టి అలా ఆయన వాగ్దానాలని నమ్మి ఆయన మీద పూర్తిగా ఆనుకోగలిగితే, ఆ మార్గములో, యేసయ్య మార్గములో గనక మనం పయనించగలిగితే తప్పనిసరిగా మనము ఆ యొక్క జీవ మార్గాన్ని కనుగొనగలం. ఆ జీవ మార్గం ద్వారా పరలోకాన్ని చేరగలిగితే అక్కడ ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉన్నది, ఆయన చేతిలో నిత్యము సుఖములు ఉన్నాయి. అయితే మనం ఆ జీవ మార్గాన్ని కనుగోవాలంటే, మనం ఆ జీవ మార్గములో వెళ్ళాలి అంటే ఆ జీవ మార్గం మనకు ఎలా తెలుస్తుంది అని అంటే కొన్ని విషయాలు ఇక్కడ మనం పాటించాల్సిన అవసరత ఉన్నది. ఏమండి, కొన్ని పొందుకోవాలంటే ఖచ్చితంగా కొన్ని వదులుకోవాలి. 4 విషయాలు మనం ఇక్కడ చూద్దామండి. మొట్టమొదటిది రెండో వచనములో మనం చూస్తాం. ఆ 16వ అధ్యాయం రెండో చరణములో దేవుడు అసహించుకునే వాటి విషయంలో పశ్చాత్తాపడి దేవుని మీద మనము ఆధారపడాలి. దేవునికి ఏది ఇష్టం లేదో వాటిని వదిలేయాలి. దేవునికి ఏది కష్టంగా ఉంటుందో, దేవునికి ఏది ఆయాసకరంగా ఉంటుందో, దేవునికి ఏది నచ్చదో మనం కూడా దాన్ని విడిచిపెట్టేసేయాలి. విడిచిపెట్టేసి దేవుని దగ్గర పశ్చాత్తాపడి ఆయన మీద మనం ఆధారపడాలి. ఇది మొట్టమొదటిది. రెండవది, దేవుడు ఖండించిన వాటిని విడిచిపెట్టాలి. 16:4 చరణం అండి కీర్తనలు. దేవుడు ఖండించిన వాటిని, దేవుడు పాపాన్ని గురించి ఖండించాడు, దాన్ని విడిచిపెట్టేయాలి. దేవుడు ఆ లోకములో ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపడమం గురించి ఖండించాడు, వాటిని విడిచిపెట్టేసేయాలి. ఇలా దేవుడు అసహించుకునే వాటి విషయంలో పశ్చాత్తాపడి ఆయన మీద ఆధారపడాలి. రెండవది, దేవుడు ఖండించిన వాటిని విడిచిపెట్టాలి. ఇక మూడవది, దేవుని శరణజొచ్చి ఆయన మీద పూర్తిగా ఆనుకోవాలి. 16:1 మనం చూస్తామండి. దేవుని శరణజొచ్చడమే అంటే ఆయన మీద ఆనుకోవడమే. ప్రతి చిన్నదానికి ఆయన మీద మనం పూర్తిగా ఆనుకునే స్థితిలో మనం ఉంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆ మార్గమును గురించి మనకి తెలియజేస్తాడు. ఇక నాలుగవది, దేవుని భక్తులతో వారి జీవితంతో పోల్చుకుని దానికి అనుగుణంగా మనము జీవించాలి. కాబట్టి దేవుని బిడ్డల యొక్క భవిష్యత్తు రాబోయే కాలంలో ఎట్లా ఉంటుందనేది దేవుడు ఒక చక్కని వాగ్దానం ఇచ్చాడు. ఆయన మీద ఆనుకోగలిగితే పరిపూర్ణంగా ఇప్పుడు చెప్పుకున్న ఈ 4 విషయాల్లో మనల్ని మనం సరి చేసుకుని మనం దేవుని మీద ఆనుకోగలిగితే, దేవుని దగ్గర మనం పశ్చాత్తాపడి ఒప్పుకొని మనల్ని మనం సరి చేసుకుంటే ఖచ్చితంగా దేవుడు ఒక వాగ్దానం ఇస్తున్నాడు. ఆ నిత్యరాజ్యములో మనల్ని కూడా ఉంచుతాను. అక్కడ నిత్యము సుఖాలు ఉన్నాయి, అక్కడ సంతోషం ఉన్నది, అక్కడ ఆనందం ఉన్నది, అక్కడ ఏ విధమైనటువంటి ఏడుపు కానీ ఏ విధమైనటువంటి ఆకలి దప్పిక కానీ ఉండవని చెప్తూ ఉన్నారు. ప్రకటన 21:3 అండి.
అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారైన ప్రజలయ్యుందురు. దేవుడు తానే వారికి దేవుడయ్యుండి వారి దేవుడయ్యుండి వారికి తోడయ్యుండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. ప్రియులారా, అక్కడ పరలోక రాజ్యములో అటువంటి సంతోషము, ఆనందము, అటువంటి ఆశీర్వాదము, అటువంటి దేవుని ఆరాధన అక్కడ మనం చూడగలం. కాబట్టి అటువంటి జీవ మార్గమును మనం తెలుసుకుందాం. నిత్య రాజ్యములో మనం ఉందాం. ఆ రీతిగా మనము దేవుని మీద ఆనుకుని ముందుకు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.